హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న రైతు భరోసా, అలాగే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా నిధులు ఏ రోజున వస్తున్నాయి, అలాగే ఎంతమందికి అయితే వచ్చే అవకాశం అయితే ఉందండి. ఈ రోజు చూసుకుంటే మనకైతే 7వ తారీఖు మంగళవారం రోజున మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు విడుదల అవుతున్నట్టు మనకైతే నిన్న నైట్ అయితే అప్డేట్ అయితే వచ్చింది కదా. సో అప్డేట్ ప్రకారంగా చూసుకుంటే మనకైతే ఈ రోజున ఎంతమందికి డబ్బులు అయితే వస్తున్నాయి దాని గురించి వచ్చేసి మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం అండి. ఒకవేళ మీరు రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న రైతన్నలు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఈ వీడియో అయితే షేర్ అయితే చేయండి. అలాగే చూస్తున్న రైతన్నలు ఎవరైతే ఉంటారో వీడియోని మాత్రం మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన అమౌంట్ ఏ రోజున వస్తుందో మనకైతే ఫైనల్ డేట్ అయితే వచ్చేసిందండి. సో ఆ డేట్ ప్రకారంగా మీరైతే చెక్ చేసుకోవచ్చు మీ అమౌంట్ని. ఓకేనా ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని చిన్న లైక్ అయితే ఇచ్చి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో హామీ ఇచ్చిన విధంగా డబ్బులు ఇస్తుంది ఏమో అని ఇప్పుడు దాకా చాలామంది రైతన్న అనుకున్నారు కదా. సో అలాంటి అపోహలు అయితే పెట్టుకోకండి. ఎందుకంటే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మనకైతే ఈ రోజున క్లారిటీ అయితే ఇచ్చేసారండి. ఏంటంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే గతంలో హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే ఇస్తున్నాం, కానీ ఏదైతే అమౌంట్ 15,000 రూపాయలు చెప్పామో ఒక ఎకరానికి సంవత్సరంలో వచ్చేసి ఆ డబ్బులు 15,000 రూపాయలు కాకుండా 12,000 రూపాయలకి కేటాయించడం అయితే జరిగిందని మనకైతే ఈ రోజున సీఎంగా రేవంత్ రెడ్డి గారు చెప్పారండి. ఇతర మంత్రులు అందరితో మాట్లాడుకున్న తర్వాత 12,000కు వచ్చేసి ఫైనల్ అయితే చేశారు. ఈ 12,000 రూపాయలు వచ్చేసి గతంలో మనకి ఏం చెప్పారంటే, ఒకవేళ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వస్తే రైతులకు వస్తే రెండు పంటలు సాయం కింద 15,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. బీఆర్ఎస్ ప్రభుత్వం 10,000 ఇస్తుంది, మేము 15,000 ఇస్తామని గతంలో హామీ ప్రకారంగా ఇచ్చారు కదా. సో హామీ ప్రకారంగా చూసుకుంటే డబ్బులు అయితే 15,000 అయితే ఇవ్వాలి. కానీ మనకి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు రాష్ట్రంలో ఉన్న ఆర్థిక వ్యవస్థ చాలా ఇబ్బంది అయితే ఉంది, దానికోసం వచ్చేసి డబ్బులు అనేది తక్కువ చేసి అయితే ఇవ్వబడుతుంది అని చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి వచ్చేసి ఈ నెల నుంచి మనకైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. 12,000 రూపాయలు మాత్రం వస్తాయి మనకి. ఈ 12,000 రూపాయలు కూడా మనకి ఏ రోజున వస్తుందంటే ఇప్పుడైతే కాదటండి. ఈ జనవరి 26వ తారీఖు నుంచి మన తెలంగాణలో కొన్ని పథకాలు అయితే అమలు అయితే అవుతున్నాయి కదా. దాని సందర్భంగా వచ్చేసి ఈ పథకం మనకి రైతుల కోసం కూడా రైతు భరోసా పథకం కూడా అమలు చేస్తున్నట్టు మనకి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మనకి ఈ రోజున అయితే క్లారిటీ అయితే ఇచ్చేసారండి. సో మొత్తానికి చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఈ వానాకాలం సీజన్ డబ్బులు ఇస్తారా లేదంటే యాసంగి పంట పెట్టుబడి సంగీత డబ్బులు ఇస్తారు, ఇప్పుడు దాకా క్లారిటీ అయితే లేదు. దాని గురించి ఎలాంటి అప్డేట్ అయితే లేదండి. కానీ మనకి సంవత్సరం మొత్తానికి 12,000 రూపాయలు ఇస్తామని అది క్లారిటీ అయితే ఇచ్చేసారు సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. సో ఈ విధంగా చూసుకుంటే రైతన్నలు ఇప్పటికే చాలా వరకు అయితే మండిపోతున్నారు. ఎందుకంటే గతంలో ఏ విధంగా హామీ ఇచ్చారు, ఇప్పుడు ఏ విధంగా చెప్తున్నారని చాలా వరకు అనుకుంటున్నారు. సో మీరు కూడా ఎలా అనుకుంటున్నారో వీడియో కింద కామెంట్ అయితే చేయండి. డబ్బులు వచ్చేటప్పుడు అయితే నేనైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను ఫ్రెండ్స్, ఓకేనా.